Welcome back to our channel Rithekha vlogs. ఈ రోజు వినాయకుడికి చేసా పూజా విధానం గురించి తెలుసుకుందాం. వినాయక పూజా విధానం. స్థపూజా స్థలాన్ని శుభ్రంగా పవిత్రంగా ఉంచాలి. పూజా మందిరంలో ఒక మంచం లేదా చాపను పరచాలి. విగ్రహం వినాయకుడి విగ్రహాన్ని లేదా మట్టి వినాయకుడిని మండపంలో ఉంచాలి. సామాగ్రి పసుపు, కుంకుమ, అక్షింతలు, పూలు, కొబ్బరికాయ, పండ్లు, నైవేద్యం, ఉండ్రాళ్ళు, మొండాలు, మిఠాయిలు, ధూపం, దీపం, నీరు. పూజా విధానం. ఆవాహనం. ఓం శ్రీ గణేశాయ నమః అంటూ వినాయకుడిని ఆవాహనం చేసి ప్రాణ ప్రతిష్టాపన చేయాలి. ఆగ్రణం. ఆవాహన చేసిన తర్వాత వినాయకుడికి నీరాజనం చేసి పసుపు, కుంకుమతో అలంకరించాలి. అభిషేకం. పంచామృతం నీటితో వినాయకుడికి అభిషేకం చేయాలి. కరువనీయాలి. అర్చన. పూలతో, అక్షింతలతో వినాయకుడిని అలంకరించాలి. మంత్రాలు. ఓం గణపతయే నమః, ఓం వక్రతుండాయ నమః వంటి మంత్రాలతో అర్చన చేయాలి. నైవేద్యం. వినాయకుడికి నైవేద్యం సమర్పించాలి. నైవేద్యంగా ఉండ్రాళ్ళు, పానకం, బెల్లం సమర్పించవచ్చు. ఆర్తి. ఆర్తి చేసుకుని ప్రదక్షిణలు చేయాలి. ప్రసాదం. పూజ అనంతరం నైవేద్యాన్ని ప్రసాదంగా పంచాలి. వినాయక స్తోత్రాలు. శుక్లాంబరధరం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వక్రతుండ మహాకాయ వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమేదేవ సర్వకార్యేషు సర్వదా. గణాధిప శ్లోకాలు. గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనః శృణ్వన్నోతిభిః సీద సాదనం. ముఖ్యమైన సూచనలు. భక్తితో వినాయకుడిపై విశ్వాసంతో పూజ చేయాలి. పూజకు సంబంధించిన విషయాలను కుటుంబ పెద్దల నుంచి లేదా పండితుల నుంచి తెలుసుకుని పాటించటం మంచిది.